గొప్ప సైద్ధాంతికవేత్త సీతారాం ఎచూరి అని మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా అన్నారు. సోమవారం స్థానిక జ్ఞానాంబిక డిగ్రీ కాలేజీ నందు సిపిఎం అఖిల భారత కార్యదర్శి సీతారాం ఏచూరికి నివాళులర్పిస్తూ ప్రజాశక్తి ముద్రించిన ప్రత్యేక బులెటిన్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా షాజహాన్ మాట్లాడుతూ పేదల కోసం అహర్నిశలు పోరాడిన వ్యక్తి మరణం బాధాకరమని పేర్కొన్నారు. విద్యార్థి దశ నుంచి సిపిఎం అఖిల భారత నాయకుడిగా ఎదిగిన ఏచూరి తెలుగువాడు కావడం గర్వకారణమని అన్నారు. ప్రజాస్వామ్య విలువల కోసం పనిచేశారంటూ తెలిపారు. ఇందిరాగాంధీ అంటేనే భయపడుతున్న సమయంలో ఆమె ఎదురుగా నిలబడి యూనివర్సిటీలో ఛాన్సలర్ పదవికి రాజీనామా చేయాలని కోరిన ధీరుడని తెలిపారు. ఎక్కడున్నా తెలుగు ప్రజలకు, తెలుగు నేలకు ఆత్మబంధువుగా ఉన్నారని వివరించారు. ఆయన జీవితం మొత్తం దోపిడీ వ్యవస్థలకు వ్యతిరేకంగా పోరాడారని వివరించారు. పెట్టుబడుల ఉపసంహరణకు, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడారని తెలిపారు. ఆయనకు అధికారం ముఖ్యం కాదని, ఈ తరం రాజకీయ నాయకులకు ఆయన జీవితం పాఠంగా ఉండాలని పేర్కొన్నారు. అమెరికాతో అణు ఒప్పందం చేసుకున్న సమయంలో దేశ సార్వభౌమత్వానికి ఈ ఒప్పందం ముప్పుగా పరిగణిస్తుందని బలంగా వ్యతిరేకించారని తెలిపారు. ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడంలోనూ, రాష్ట్రాల హక్కుల విషయంలోనూ ఆయన ఎంతో కృషి చేశారని పేర్కొన్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థను బలోపేతం చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్న ఈ సమయంలో ఆయన కోల్పోవడం తీరని లోటని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు హరిశర్మ, తెలుగుదేశం పార్టీ నాయకులు సిద్దప్ప, నీలకంఠ, విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన మారుపేరే సంకల్పం, ఆయన మారుపేరే చెప్పింది సాధించాల, సమాజానికి సేవ చేయాలి, చట్టాల్లో సవరణలు తేవాలి, దేశం దేశం కోసం ముందడుగు వేయాలి, ఎల్లప్పుడూ పోరాటం చేయాలి. ఈ పోరాట పోరాట పటిమతో పోరాట పటిమతో చాలా బాధ్యతగా, చాలా మెరుగైన పద్ధతిలో ఆల్ ఇండియా సిపిఎంకు జనరల్ సెక్రటరీగా ఉంటూ దేశానికి స్ఫూర్తి నింపుతూ ఎన్నో చట్టాల సవరణలో, ఎన్నో బిల్లుల్లో ఆయన తన స్థానం చాటుకుంటూ దేశంలో ఒక ప్రత్యేక స్థానం సంపాదించిన మహానాయకులు ఈరోజు మన ముందు లేరు. ఆయన ఆత్మకు శాంతి కలగాల, ఆయన ఎప్పుడూ చిరస్థాయిగా ఉండాల. ఆయన పోరాట పటిమని మనందరికీ ఒక ఎగ్జాంపుల్గా మనం తీసుకొని ముందు నడవాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.